తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని పలువురు ప్రముఖులు దర్శించుకున్నారు ఆంధ్రప్రదేశ్ మాజీ మంత్రి కారుమూరి నాగేశ్వర స్వామి వారిని దర్శించుకుని మొక్కులు చెల్లించుకున్నారు అదేవిధంగా తెలంగాణ బీజేపీ రామచంద్రరావు కూడా శ్రీవారి ఆశీస్సులు అందుకున్నారు సినీ రంగం నుంచి ప్రముఖ నటుడు విక్రమ్ ప్రభు కూడా కుటుంబ సమేతంగా తిరుమల శ్రీవారి దర్శనానికి హాజరయ్యారు ఈ సందర్భంగా ఆలయ అధికారులు వారికి స్వాగతం పలికి తీర్థప్రసాదాలు అందజేశారు ఈరోజు తెలంగాణ నుంచి స్వామి స్వామి గారి దర్శనం కోసం ఇక్కడ రావడం జరిగింది తిరుపతికి ప్రతిసారి వచ్చినప్పుడల్లా ఇక్కడ మార్పు ఉంటూనే ఉన్నది మరి కొత్త బోర్డు వచ్చిన తర్వాత కూడా చాలా మార్పులు జరిగినాయి చక్కగా మెయింటైన్ చేస్తూ ఉన్నారు ప్రసాదం కూడా అదే టేస్ట్ ఇస్తూ ఉన్నారు రెండు తెలుగు రాష్ట్రాలకు కూడా ఈ యొక్క ఏదైతే ఫెసిలిటీ ఇవ్వడం జరిగిందో ప్రోటోకాల్ మాజీ ఎమ్మెల్సీలకు అక్కడ ఎమ్మెల్యేలకు ఇది మంచి స్టెప్పు ఇప్పుడు ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం తీసుకున్నటువంటి మంచి నిర్ణయము దాన్ని మేము స్వాగతిస్తున్నాం వెంకటేశ్వర స్వామి యొక్క అనుగ్రహం రెండు రాష్ట్రాల మీద దేశం ఉన్న ప్రజల మీద ఉండాలని చెప్పేసి కూడా కోరుతూ మరి రెండు రాష్ట్రాలు తెలుగు రాష్ట్రాలు అయినప్పటికీ మన మనసులు మాత్రం ఇప్పుడు కలిసే ఉంటాయి భౌగోళిక భౌగోళికంగా వేరే రాష్ట్రాలు అయినప్పటికీ కూడా డెవలప్మెంట్లో రెండు కూడా